Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది Sv Channel. నా పేరు శ్రీనివాస్ కొమ్మన. ఇక ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పే విషయానికి వస్తే, నిజామాబాద్ జిల్లాలో మొదలైన వరి కోతలు ప్రతి సీజన్లో ఈ సీజన్లో కూడా రాష్ట్రంలో అన్నింటికన్నా ముందుగా ఒక పది పదిహేను రోజుల ముందుగా నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ పరిధిలో వరి కోతలు మొదలవుతాయి. అదేవిధంగా ఉమ్మడి వర్ని మండలం మరియు కోటగిరి, పొతంగల్ ఇలా పలు మండలాల్లో కూడా మొదలైన వరి కోతలు. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరియు రాష్ట్ర ఆగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు గారు ఉమ్మడి వర్ని మండలం మరియు చుట్టుపక్కల మండలాల్లో వరి యాసంగి పంటకు సంబంధించిన వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ద్వారా ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు మరియు ఇరవై మూడు వందల వరకు అన్నదాతలకు ధర చెల్లించి కొనుగోలు చేస్తామని, కాబట్టి దళారులకు అమ్మి మోసపోవద్దని తెలియజేశారు. అదేవిధంగా క్వింటాలకు వరికి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం చెల్లిస్తుందని తెలియజేశారు. కాబట్టి అన్నదాతలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, దళారులకు విక్రయించి మోసపోవద్దని, సహకార సంఘాల ద్వారా మరియు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పాతవర్ని సహకార సంఘం ద్వారా పన్నెండు లక్షల యాభై వేలతో నిర్మించే గోదామును కూడా పోచారం గారు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలలో పలు మండలాల అధికారులు, ప్రజాప్రతినిధులు, అన్నదాతలు పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా బాన్సువాడ నియోజకవర్గంలోనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.
అది పెట్టి కొట్టేదాకా మనం మరి ఆలే ముందు దిమాగ్ ఖరాబ్.